కర్నూలు నగరంలో జెమ్ కేర్ కామినేని హాస్పిటల్ ఆధ్వర్యంలో ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీ అయిన స్మిత్ నెఫ్యూ వారి సహకారంతో రాయలసీమలోనే మొట్టమొదటిసారిగా లైవ్ ఆర్తోస్కోపి సర్జరీ నిర్వహించడం జరిగింది. Gem care Kamineni hospital CEO doctor SV Chandrasekhar, doctor GVS Ravibabu, Smith Nephew academy manager Guruprasad మాట్లాడుతూ దేశంలోనే ప్రఖ్యాతి చెందిన ప్రముఖ ఆర్థోస్కోపీ వైద్యులు డాక్టర్ ప్రథమేష్ జైన్, డాక్టర్ చిరాగ్ థోమ్సే, డాక్టర్ ప్రదీప్ కుమార్ చేత జెమ్ కేర్ కామినేని హాస్పిటల్ నందు తీవ్రంగా మోకాల నొప్పి సమస్యతో ఇబ్బంది పడుతున్న ముగ్గురు రోగులకు లక్షల రూపాయలు విలువ చేసే ఆర్థోస్కోపీ సర్జరీని ఉచితంగా చేయడం జరిగింది. అలాగే దానికి అనుగుణంగా లైవ్ స్క్రీన్ లో ఆర్థోస్కోపీ సర్జరీని రాయలసీమలోని మొదటిసారిగా 100 మంది యువ ఆర్థోస్కోపీ వైద్యులకు అవగాహన కొరకు లైవ్ సర్జరీ ద్వారా వారి సందేహాలను తెలియజేస్తూ శిక్షణ ఇవ్వడం జరిగింది. అనంతరం ప్రముఖ వైద్యులు నేడు జరిగినటువంటి ఆపరేషన్ యొక్క కొత్త వైద్య నైపుణ్యాలను యువ వైద్యులకు నేర్పించడం జరిగింది. ఇదంతా కామినేని హాస్పిటల్ నందు అధునాతనమైన వైద్య పరికరాల వల్లే సాధ్యమైందని, ఇలాంటి అనేక ఆర్థోస్కోపీ చికిత్స కర్నూలు నగరంలో డాక్టర్ రవిబాబు చేత చేసిన అనుభవం జేమ్ కేర్ కామినేని హాస్పిటల్ వారికి ఉందని తెలియజేశారు. జేమ్ కేర్ కామినేని హాస్పిటల్ ఆధ్వర్యంలో భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో CEO doctor Ganesh, marketing DCM Ramanababu, marketing GM Shekshavali, hospital operation head Nadeem, hospital సిబ్బంది పాల్గొన్నారు.
అండ్ మేము స్మిత్ అండ్ నెఫ్యూ అకాడమీ తరపు నుంచి జెమ్కేర్ హాస్పిటల్ వాళ్ళతోటి టైఅప్ అయి in collaboration we are doing first time arthroscopy program in Kurnool, Rayalaseema రీజన్లో ఇదే మొట్టమొదటిసారిగా ఈ లైవ్ సర్జరీ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఈ ప్రోగ్రామ్ ఇంటెన్షన్ ఏంటంటే, యంగ్ ఆర్థ్రోస్కోపీ సర్జన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ కోసము అండ్ ఎవరైతే పూర్ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఫ్రీగా ఆపరేట్ చేయడానికి, and it's basically a kind of skill development program for the new upcoming surgeons and to give updates in the new techniques in arthroscopy.
ఈ ప్రోగ్రామ్ యాక్చువల్గా చాలా ఏళ్ళ నుంచి ట్రై చేస్తున్న ప్రోగ్రామ్ యాక్చువల్గా. సో కాకపోతే ఏమంటే మన కరెక్ట్ ప్లేస్ కరెక్ట్గా టైం రాలేదు. సో ఈ ఇయర్ మన స్మిత్ అండ్ నెఫ్యూ మెయిన్ హెడ్ గురుప్రసాద్ గారు, యాక్చువల్గా నేను వాళ్ళు పూణే నీ కోర్స్లో కలిసాము. అక్కడ ఒక డిస్కషన్ వచ్చింది. డిస్కషన్లో so will do it sir, ఇక్కడ నుంచి లోకల్గా రాఘవేంద్ర అనే డీలర్ ఉన్నారు, వాళ్ళు అందరం కలిసి మీటింగ్ చేసుకొని సో అప్పుడు will do it sir, no problem. మేము దానికి సంబంధించిన సర్జన్స్ని, టాప్ సర్జన్స్ ఇన్ ఇండియా, మీరు చెప్తే నమ్మరు, వాళ్ళకి అపాయింట్మెంట్ దొరకాలంటే 2 వీక్స్ పడుతుంది. అహ్మదాబాద్ ఫ్రమ్ అహ్మదాబాద్ ప్రథమేష్ జైన్, చిరాగ్ తాన్సే ఫ్రమ్ బెంగళూరు, ప్రదీప్ ఫ్రమ్ చెన్నై. సో వీళ్ళ ముగ్గురు ఎంత బిజీ సర్జన్స్ అంటే వాళ్ళ అపాయింట్మెంట్ 2 వీక్స్ పడుతుంది అక్కడ. They charge like almost 3 to 4 lakhs ఒక సర్జరీ. అలాంటి సర్జన్స్ని మన హాస్పిటల్ తీసుకొచ్చి మన ఓటీస్ చూసి ఇంప్రెస్ అయ్యారు యాక్చువల్గా వాళ్ళు. మన we are having very good super OTs like metros. So అంటే equipment, top equipment for arthroscopy అంటే 4K system అంటాం, అలాంటివన్నీ ఉన్నాయి. దీనికి సంబంధించిన ఇంప్లాంట్స్ యాక్చువల్ ఇదే ఆపరేషన్ మనం హైదరాబాద్ కానీ మా దగ్గర చేసినా కానీ లక్షల్లో అవుతుంది ఈ ఆపరేషన్. ఆ ఆపరేషన్ని వాళ్ళు మేము ఇంప్లాంట్స్ సర్జన్ అన్నీ ఫ్రీగా చేస్తాం సార్. మీరు మీ తరపు నుంచి మీ హాస్పిటల్లో bed charges no nothing, so zero bill కింద పేషెంట్ అడ్మిట్ చేసి all are three patients, poor patients. First patient చేసిన పేషెంట్ పద్మేష్ జైన్ చేసిన ఆయన ACL injury. ఆ అబ్బాయికి 1 ఇయర్ కింద వాళ్ళ ఫాదర్ చనిపోయాడు. 21 years old, very pathetic situation ఉన్నాడు. అసలు ఈ అంటే ఒక్క 1 రూపీ కూడా ఖర్చు పెట్టే పొజిషన్లో లేడు. యాక్చువల్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాడు. సో అక్కడ మేము ప్రొఫెసర్స్ని కలిస్తే వన్ ఆఫ్ the patient ఉన్నారు. సో ఆ పేషెంట్ యూజ్ కావచ్చు అన్నట్టు మా దగ్గర డైరెక్ట్ చేశారు. సో మనం అడ్మిట్ చేసి ఫ్రీగా చేసాము.
Yeah.